ఇది అసలు మనం ఏ మోతాదులో తీసుకోవాలి అని అంటారు జనరల్‌గా?
సో యాక్చువల్గా మనకి ఈ హెల్దీ బ్యాలెన్స్డ్ డైట్లో మనకు రావాల్సింది వస్తుందండి.
ఆ!
టాక్సిటీ అనేది మనం సిమ్టమ్స్ ద్వారా సస్పెక్ట్ చేయొచ్చు.
ఓకే. ఒకవేళ ఈ డైట్‌లో తీసుకుంటూ వాటర్ త్రూ కూడా తీసుకున్నట్లయితే ఏమైనా ఎక్సెసివ్ అలా ఏమన్నా?
సిమ్టమ్ లేదు అంటే ఏం ఎక్సెస్, అదే నేను చెప్పినట్టు ఇందాక కాపర్ వాటర్ బాటిల్లో వాటర్ తాగడం వల్ల వచ్చే క్వాంటిటీస్ చాలా మైనర్.
హ్మ్.
ప్రాపర్ మెయింటెనెన్స్తో చేస్తే, దానికి తీసుకోవాల్సిన క్లీనింగ్కి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మెయింటెనెన్స్కి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే it's good.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కొన్ని సిచ్యువేషన్స్లో మీరు హార్ష్ కెమికల్స్ యూజ్ చేసి వాటిని క్లీన్ చేసినప్పుడు కానీ, లేదా స్టీల్ స్క్రబ్స్ యూజ్ చేసి బాగా స్క్రేప్ చేసినప్పుడు కానీ, ఆ కాపర్ లీచింగ్ అంటే, ఆ లీచింగ్ అంటే ఆ వెజల్లో ఉన్నది దీనిలోకి రావడం, అది ఎక్కువైనప్పుడు మీరు డైలీ ఎక్సెసివ్ యూజ్ చేస్తున్నారు అండ్ ఎక్స్ట్రీమ్ కండిషన్స్లో దానిలో కొన్ని అసిడిక్ ఫ్లూయిడ్స్ పోసేశారు, హాట్ వాటర్ పోసేశారు, ఎక్స్ట్రీమ్ క్లైమేట్స్లో తీసుకెళ్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు దాని నుంచి లీచ్ అయ్యేది ఎక్కువ అవ్వచ్చు. అండ్ మీరు చాలా యూసేజ్ చేస్తున్నప్పుడు డెఫినెట్గా టాక్సిటీకి ఛాన్సెస్ పెరుగుతాయి.
ఓకే. సో, ఓకే. క్లీనింగ్ విషయంలో కూడా మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలయితే.
Yeah, maintenance is very important అనమాట.
హ్మ్. హ్మ్.
మీకు రెగ్యులర్గా క్లీన్ చేయాలి, థరోగా లోపల అవుట్ సైడ్ డ్రై ఉండేటట్టు చూసుకోవాలి, ఓపెన్గా పెట్టాలి.
హ్మ్.
ఎందుకంటే దీనిలో మెయిన్గా గ్రీన్ రెసిడ్యూస్ ఫామ్ అవుతూ ఉంటాయి సరిగ్గా మెయింటైన్ చేయకపోతే. అవి బాగా టేస్ట్ని ఆల్టర్ చేసేస్తూ ఉంటాయి అండ్ కొంతవరకు హానికరం కూడా. సో ఆ రెసిడ్యూస్ ఫామ్ అవ్వకుండా ఉండాలి అండ్ ఎక్సెసివ్ లీచింగ్ అవ్వకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. న్యాచురల్ సబ్స్టెన్సెస్ లైక్ వెనిగర్ లేకపోతే లెమన్ అండ్ సాల్ట్ యూజ్ చేసి ప్రాపర్గా డ్రై చేయడం. And temperature of the liquid is also important. Excessive hot కానీ అవి ఉండి పోయకూడదు, అసిడిక్ సొల్యూషన్స్ పోయకూడదు, ప్లెయిన్ వాటర్ రూమ్ టెంపరేచర్లో అండ్ ఎక్కువసేపు కూడా దానిలో మినిమం 6 to 8 hours over night పెట్టేసి వాడడం అనమాట.
ఓకే. ఓకే. సో, room టెంపరేచర్‌లో వాటర్‌ని మనం మెయింటైన్ చేయాలి.
ఎక్కువ స్టోరేజ్ కూడా చేయకుండా ఇట్లా
ఓకే. ఓకే. అంటే అందులో మనం హాట్ లూక్ వార్మ్ వాటర్ లాగా యూజ్ చేసి అట్లాంటి.
బెటర్ అండి. Better avoid, always avoid.
హ్మ్.
Because ఆ ఎక్సెసివ్ లీచ్ మనకి ఇప్పుడు సేఫ్ అని ఎప్పుడు చెప్తున్నామంటే ప్రాపర్ మెయింటెనెన్స్తో what they observed is ఈ లెవెల్స్ ఈ కండిషన్స్లో వాడినప్పుడు it's not harmful, but when you are going something against that it may become harmful అనమాట అది.
హ్మ్. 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 ఓకే. సో